హాయ్ అండి, ఈరోజు వీడియోలో sorakaya pullagura అయితే చూసేద్దాం. అది కూడా పాతకాల పద్ధతిలో. ఈ రెసిపీ అంటే నాకు చాలా ఇష్టం, కానీ ముంబైలో వర్షాలు పడడం వల్ల తినలేకపోయాను. ఈ సొరకాయ తింటే జలుబు చేస్తుందని ఒకే ఒక కారణంతో నేను తినలేకపోయాను. చాలాసార్లు తినాలనిపించినా కూడా. ఇంకా రెసిపీ చూసేద్దాం. ఒక గిన్నెలో ఇలా సొరకాయలు సన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. టమోటాలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి టేస్ట్కి తగినంత, మీరు కారం ఎంత తింటారో అంత వేసుకోవాలి. ఇందులోనే పసుపు, ఉప్పు, నీళ్ళు, ఆనియన్స్ వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇందులోని చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి, మనకి పులుపు తగినంత. ఇలా మంచిగా నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత సొరకాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. మేము పప్పు గుత్తితో మెదుపుకోవడం అనే అంటారు, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలా అంతా మెత్తగా మెదుపుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందాం. కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మనం ముందుగా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా మెదిపి పెట్టుకున్న సొరకాయ పుల్లగూరని యాడ్ చేసుకోవాలి ఇందులో. ఈ టైంలో సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతే అండి, పుల్లగూర అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.